నీ పేరేంటి మనో మీదే నువ్వు స్కూల్ స్కూల్ కి కి ఏ గవర్నమెంట్ స్కూల్ బానే చెప్తున్నారు అక్కడంతా ఫుడ్ అంతా చక్కగా ఏ రోజు ఆ రోజు పెట్టాల్సి కరెక్ట్ గా పెడుతున్నారా మీకు పెడుతున్నారు మీకు ఇంగ్లీష్ కూడా నేర్పిస్తున్నారా ఓకే ఏ స్కూల్ ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ అంతకు ముందు వెళ్ళావా స్టార్టింగ్ లో అప్పుడు బాగుందా ఇప్పుడు బాగుందా ఇప్పుడు ఇప్పుడే బాగుంది అప్పటికి ఏమి ఉండేవి కదా టీచర్లు వాళ్ళు ఎవరు వచ్చేవాళ్ళు కదా ఇప్పుడు ఇప్పుడు బాగుంది అంతా బాగుంది బాబాయ్ ఈ ఐదు సంవత్సరాలు మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుందా అంతకు ముందు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగుందా జగన్ పరిపాలన బాగుంది మీరు ఆయన పెట్టిన మేనిఫెస్టోలో ఏమేమి విషయాల్లో లబ్ధి పొందారు అమ్మఒడి చవిత ఆసరా చాలా పథకాలు ఉన్నాయి ఇట్లా మిగతా ఒకవేళ మీకు కొన్ని ఉన్నాయి మిగతా ఉన్న వాళ్ళందరికి టైం టు టైం అన్ని వచ్చేసి మొత్తం వచ్చేసి పెన్షన్ గానీ లేకపోతే పొద్దున్నే ఒకటో ఒకటో తారీఖు రావడం ఆ ఈ గ్రామ సచివాలయాల్లో పనితీరు అంతా కరెక్ట్ గానే ఉంది సూపర్ ఉంది పర్పల్ మీది ఏ వరకు ఏ గ్రామం ఏంటి బాబు అది కళ్యాణదుర్గం నియోజకవర్గము కమకపల్లి గ్రామం ఓకే ఈసారి మోహన్ రెడ్డి గారికి ఎన్ని సీట్లు వస్తాయని మీరు అనుకుంటున్నారు నూట యాభై వేలకి వస్తాను నూట యాభై లాస్ట్ నూట యాభై ఒకటి ఇప్పుడు నూట యాభై కంటే ఎక్కువ వస్తాయి అనుకుంటాను గ్యారెంటర్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎందుకు నచ్చలేదు మీకు నేను సరిగా లేదు ప్రపంచ అంటే అప్పుడు ఏ హామీలు ఇచ్చేయలేదు మీకు అలా అయితే ఋణాలు అభి చెప్పలేదు రెండు వేల పద్నాలుగు అభిప్రాయదు అవ్వ తాతలు ఇబ్బంది పడుతుంటాయి ఫిక్షన్ తీసుకునే వారమైనా పది పదిహేను రోజులు ఇస్తుండ్రు జగన్ మోహన్ రెడ్డి గారి పరిపాలన మీరు ఏ అంటే అప్పుడు బాగా చాలా ఇబ్బంది పడ్డారు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీరు ఆ ఇబ్బందులు అన్ని మాకు లేవు ఇప్పుడు చాలా ఇది బాగున్నాయని అయితే రెండు వేల ఇరవై నాలుగులో లో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటది వైఎస్ఆర్ చెప్పి మేనిఫెస్టోలో రేపు యాక్చువల్గా నిన్న చెప్పాలి రాప్తాడు లో మేనిఫెస్టో చెప్పాలి అది రేపు వచ్చే ఐదు సంవత్సరాలకి ఏం చేయబోతున్నారు అనేది అందులో ఫలానాది ఉంటే బాగుంటది ఈ ఒక్కటి ఉంటే బాగుంటది అని మీరు ఏమైనా అనుకుంటున్నారా అదే రైతు రుణమాఫీ ఎంత లిమిట్ అనే పెట్టలేదు అంటున్నాడు అదొకటి ఇంకోటి ఏమో చేయాలనుకుంటున్నాడు అదే ఆర్టీసీ బస్సులో మహిళలకు ఫ్రీ అనేది చేయాలనుకుంటున్నాడు నాడు నేడు కింద విద్యాపరంగా చాలా బాగా చేసిన జగన్మోహన్ రెడ్డి మేమైతే టైం అన్ని వస్తున్నారు అన్ని వస్తున్నాయి విత్తనాలకు పోవాలంటే వేరుశనే విత్తనాలుకే కరీఫ్ లో ఎంచో కాసుకోవాల్సిందా ఇప్పుడు మా దగ్గరకే వచ్చారు చాలా బాగుంది జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎలా ఉంది మీకు ఏమేమి పొంది మే అమ్మఒడి మా అమ్మలు డాక్టర్ రుణమాఫీ మా ఫాదర్ పెన్షన్ వస్తుండే ఇప్పుడు మా అమ్మకి వస్తుంది రైతు భరోసా ఇన్సూరెన్స్ వచ్చింది రైతు బీమా చంద్రబాబు నాయుడు పరిపాలన వచ్చిందా జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డిదే అంటే ఎందుకు చంద్రబాబు నాయుడు కాదన్నా అంటే ఎందుకు ఈ పథకాలు అప్పుడు ఆయన పద్నాలుగు ఏళ్ళ గా ఉండి చేయకపోయా రైతు భరోసా కేంద్రాలు వచ్చి చాలా బాగా చేసినాడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు పొత్తు పెట్టుకుని వస్తున్నారు కదా రెండు వేల పద్నాలుగులో పొత్తు పెట్టుకోవడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు చాలా తక్కువ ఓట్లతో ఓడిపోవడం జరిగింది ఓడిపోయేసారి కూడా పొత్తుతో వస్తున్నారు మరి ఈసారి అట్లా ఏమైనా జరుగుతుంది ఓట్ల విషయంలో చీలే విషయంలో ఏమన్నా ఏమి జరగదు ఇది ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు అయితే మేము మ్యాజిక్ ఫిగర్ దాటుతుంది దాటుతుందనుకున్నాం మేము లాస్ట్ టైం నూట యాభై ఒకటి ఈసారి ఖచ్చితంగా మ్యాజిక్ ఫిగర్ దాటొచ్చు వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ కూడా రావచ్చు ఓకే రెండు వేల ఇరవై నాలుగులో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నాం మేమైతే జగన్ మోహన్ రెడ్డి వైసీపీ నే రావాలనుకో మా ఐదు సంవత్సరాల పరిపాలన ఎలా ఉంది జగన్ మోహన్ రెడ్డి గారి మా సార్ ఏవేం లబ్ధి పొందారు మీరు ఆయన పెట్టిన పెట్టినందులో మాకు రెండు మార్పు వచ్చింది రెండు లక్షల ఇరవై వేల పెన్షన్ వస్తుంది మూడు వేలు మా ఆయనకు ఐదు వేలు వస్తుంది నాకు మూడు వేలు వస్తుంది సున్నా వడ్డీ వచ్చింది మన పద్దెనిమిది వేలు ముందు ఇరవై వేలు వచ్చిండే వచ్చిండేతడు పద్దెనిమిది వేలు వచ్చిండే రైతు భరోసా వచ్చింది మా ఇంటికి వచ్చేసి రెండున్నర లక్షలు వచ్చింది అంత చంద్రబాబు నాయుడు పరిపాలన బాగుందా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుందా చంద్రబాబు జగన్ రెడ్డి గారు వాళ్ళ అప్పుడు నాడు ఇదే బాగా రాజశేఖర రెడ్డి గారు అప్పుడు మాకు అదే బాగా వాళ్ళు వంచిన చేస్తారు అనమాట ఆ పార్టీ ఈ పార్టీ అన్నమాట వాళ్ళ రాజకీయ నాయకులు ఎవరు ఉంటే వాళ్ళు చేసుకుంటారు అంతే ఇది అట్ల లేదు నువ్వు నేను అనుకున్నట్ల అంతా ఒకటే అంటారు ఏమన్నది అన్ని వచ్చాయిలు సచివాలయాల్లో పనితీరు బాగా ఇప్పుడు కళంద్రం పోకుండా మాకు ఈడే చేస్తారు రెండు వేల ఇరవై నాలుగు ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది ఇదే జగన్ వస్తే బాగా ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్